అర్ధగంటేగా, దారిలో ఎక్కడ పోయి ఉంటాడు? ఆ? ఆ? ఆహా, రాజుగారు ఇక్కడున్నారా? చెప్తా మీ సంగతి.
నెక్స్ట్ వీక్ పార్టీకి నిన్ను కూడా పిలుస్తానులే, నువ్వేం ఫీల్ అవ్వకు, సరేనా?
ఇదేంటి అద్దం గతుకులు గతుకులుగా ఉంది? ఆ!
గతుకులుంది అద్దంలో కాదమ్మా, నా మొహంలో.
సారీ సార్, చూసుకోలేదు.
మరేం చూస్తున్నావమ్మా?
ఆ, అదే ఎక్కడెక్కడ పని చేయాలని చూస్తున్నాను సార్.
కొంచెం చూసి పనిచేయమ్మా.
ఆ.
ఇందాక నువ్వు చిమ్ముతుంటే చీపురుకి నేలకి అడుగు గ్యాప్ ఉందమ్మా. అయినా వచ్చిన దగ్గర నుంచి ఈ ఫ్లోర్లోనే పనిచేస్తున్నావేంటి? ఈ ఆఫీస్లో మొత్తం ఆరు ఫ్లోర్లు ఉన్నాయిగా.
ఆ, అది ఈ ఫ్లోర్లోనే ఎక్కువ చెత్త ఉంది సార్, అందుకే క్లీన్ చేస్తున్నా.
ఓ చెయ్యమ్మా, బాగా చెయ్యి. ఏం చేస్తుందో ఏంటో.
ఇది ఎక్కడ చేస్తుంది? మేనేజర్ దీంతో మాట్లాడుతున్నాడు. అమ్మో,
ఆ?
నువ్వేంటి ఇక్కడ?
ఆ,
అర్జెంట్ రా, నీతో మాట్లాడాలి, రా. ఉసిచారు, నువ్వేంటి ఇక్కడ?
నేనా సార్ ఇక్కడ పని చేస్తున్నా?
మరి మా ఇంట్లో పని ఎవరు చేస్తారు?
అక్కడ చేసే ఇక్కడికి వచ్చాను సార్.
ఎందుకు?
ఎందుకేంటి, మీరు ఇచ్చే బోడి ఇరవై వేలకి ఎర్రగడ్డలో ఫ్లాట్ కొని సెటిల్ అయిపోయా అనుకున్నారా? అయినా నేను చేసే చాకరికి మీరు ఇచ్చే జీతానికి ఏమైనా సింక్ ఉందా? అందుకే ఈ కంపెనీలో పార్ట్ టైం జాబ్ చేస్తున్నా.
నువ్వు పార్టీ చేసుకుంటావు, ఫుల్ టైం చేసుకుంటావు చేసుకో, కానీ నువ్వు మా ఇంట్లో పని మనిషిని ఇక్కడ ఎవరికి తెలియనివ్వకు.
నా పని నేను చేస్తుంటే పిలిచింది మీరే.
అమ్మో, దొరికినట్టు.
ఏం చేస్తున్నారా?
ఆ, పని ఎలా చేయాలో నేర్పిస్తున్నారు సార్.
ఓ, వీడికే పని సరిగ్గా రాదు, ఇంకా నీకేం నేర్పిస్తాడు?
ఆ? మరి రోజు తెగ పని చేస్తున్నాడు బిల్డప్ ఇస్తారు.
అది అంటే
రోజునా? నువ్వు చూసిందే ఇవాళ కదా.
ఆ, అంటే
అంటే అది అది మా మా ఫ్రెండ్ చెప్పాడు సార్. ఏం చారు?
ఆ, ఆ,
చారు అంటే ఇప్పుడు పేరు కూడా తెలుసా?
ఆ,
ఆఫీసులో ఏ కొత్త అమ్మాయి వచ్చినా కాకుల్లో వాళ్ళపై బయోడేటా గ్రాప్ చేసే బ్యాచ్ సార్ మాది. The boys.
ఏయ్, అది పని మనిషిరా.
మిషన్ని ప్రేమించే సాఫ్ట్వేర్ బతుకులు సార్ మావి. పని మనుషులు లెక్క చెప్పండి.
సార్
ఈ ఆఫీస్ ఏమైపోద్దో ఏమో.
చిచి సార్, మీరేనేట మాట్లాడేది?
చాలు, చిచి, నా ఉద్దేశం అది కాదు. మేనేజర్ మేనేజ్ చేయని కలగ అన్నాను. సరే బాయ్. హాయ్, ఇదిగో లవ్ లెటర్.
ఆ? సార్! అమ్మగారు, అమ్మగారు!
ఏమేం చారు, ఏం కనిపెట్టావు?
గోరు, గోరాతి గోరం, మహాఘోరం, అఘోరం.
టెన్షన్ పెట్టకుండా విషయం ఏంటో చెప్పవే.
చెప్పలేను అమ్మగారు, చెప్పలేను. అయ్యగారు ఇలా చేస్తారని కల్లో కూడా అనుకోలేదు.
టీవీ సీరియల్లో సస్పెన్స్ లాగా ఏంటే? ఫస్ట్ మ్యాటర్ ఏంటో చెప్పవే.
మ్యాటరే లేదమ్మగారు.
ఏంటి?
హాయ్, ఇదిగో లవ్ లెటర్.
చిచ్చి, ఏం చెప్తున్నావే?
నేను అదే చెప్తున్నాను అమ్మగారు. చిచి. ఆ వచ్చారా? మీ వల్లే అమ్మగారికి ఈ బాధలన్నీ.
చారు నువ్వాగు. రాజు, చారు చెప్పింది నిజమా అని కూడా అడగలేని పరిస్థితిలో ఉన్నా.
విన్న మీకే అటుంటే చూసి నాకెట్టుంటది అమ్మగారు.
అసలు ఏం జరిగింది సంజ?
రాజుగారు రహస్యాలని.
రహస్యం.